శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సీతారాం, జై జై హనుమాన్. రథవేగం వలన రేగిన దుమ్ము సుదూర క్షితిజంలో క్రమంగా అదృశ్యమయ్యేదాకా దశరథ మహారాజు తన దృష్టిని స్థిరంగా అట్టే నిలిపి ఉంచాడు. చివరికి రాముడు వెళుతున్న రథం చూపుకు అందకుండా పోవడంతో దశరథుడు మూర్ఛిల్లి నేలపై వాలిపోయాడు. ఆయనను లేవనెత్తడానికి కౌసల్య, కైకేయి పరుగున రాగా దశరథుడు చిన్నరాణిని, నన్ను స్పర్శించకు, నీతో నాకేం సంబంధం లేదు, ఇక నిన్ను ఎంత మాత్రం చూడను అంటూ దగ్గరికి రానివ్వలేదు. కౌసల్య భర్తను లేవనెత్తి రాజప్రాసాదంలోకి తీసుకువస్తూ గిడ్డంగులు దుకాణాలు మూసివేయబడి ఉండడం, పురజనులు విషాదం అలుముకుని ఉండడం చూసింది. మహారాజు తన ప్రాసాదంలోకి ప్రవేశించిన మీదట తనను కౌసల్య యొక్క అంతఃపురంలోకి తీసుకువెళ్ళవలసిందిగా కోరాడు. తడబడుతున్న మాటలతో ఇకపైన నేను అక్కడనే ఉంటాను అని ప్రకటించాడు. దశరథ మహారాజు ఎంతో కష్టం మీద ఆ రాత్రి గడిపాడు. రాముడిని కోల్పోవటం ఆయనకు జగత్ ప్రళయంగా ఉంది. మహారాజును, కౌసల్యను అలాంటి దయనీయ స్థితిలో చూసి సుమంత్రుడు వారిని ఓదార్చడానికి ప్రయత్నించాడు. దయచేసి మీ కుమారుడి కోసం విలపించకండి. సీత, లక్ష్మణుడు కూడా ఆయన వెంట ఉన్నారు కాబట్టి రాముడికి ఏమాత్రం కష్టం కలగదు. నిజానికి రాముడు సాధారణ మానవుడు కాదు, సాక్షాత్తు సూర్యుడిని ప్రకాశింపజేసేవాడు. అనంతమైన కాలమునకు నియామకుడైన పూర్ణ పురుషోత్తమ భగవానుడే. రాముడు అడవుల్లో నివసిస్తుండగా స్వయంగా భూదేవి, సకల చరాచర ప్రకృతి ఆయన భక్తియుక్త సేవలలో నిమగ్నమవుతాయి. మీ ప్రియతమ నందనుడు ఒకనాటికి తిరిగి రావడం మీరు చూస్తారన్న విశ్వాసంతో ఉండండి. మీరు విలపించినందున ఎట్టి ప్రయోజనం ఉండదు. ఇప్పటికే అయోధ్యాపురజనులు దుఃఖంతో సమస్త కార్యకలాపాలు కట్టిపెట్టారు. మీరు ప్రజానికాన్ని ఓదార్చి వారు ఆవేదనకు బలి కాకుండా చూడాలి అని చెప్పాడు. ఇదిలా ఉండగా పురజనులు కొందరు అడవులకు వెళ్తున్న రాముని రథం వెంట వెళ్ళి ఆయన వెనక్కి తిరిగి రమ్మని అర్థించసాగారు. రాముడు వారితో, నేను నా ప్రతిజ్ఞకు భంగం కలిగించలేను. మీరంతా నా పట్ల ప్రదర్శిస్తున్న ప్రేమను భరతుని పట్ల చూపించాలని నేను కోరుతున్నాను అని చెప్పాడు. అలా వారు ప్రయాణిస్తుండగా కొందరు వృద్ధ బ్రాహ్మణులు తన రథం వెనుక పరిగెత్తుకుని వస్తూ దానిని అందుకోలేక అవస్థలు పడడం రాముడు చూశాడు. వారి ఆవేదనాపూర్వకమైన అభ్యర్థనను ఆలకించిన రాముడు వారి పట్ల ఎంతో జాలిపడి రథం దిగాడు. ఆ పైన బ్రాహ్మణులు తనను అందుకోగలగడానికి వీలుగా సీతాలక్ష్మణులతో పాటు పాదాచారియే కదలసాగాడు. కానీ తన ప్రతిజ్ఞను ఖచ్చితంగా నిలుపుకునే దృఢ నిశ్చయంతో ఉన్న రాముడు తన ముఖమును వెనక్కి తిప్పలేదు. వెనకకు తిరగమని రాముణ్ణి బ్రాహ్మణులు అదే పనిగా వేడుకుంటూ ఉండగానే వారు తమసా నదీ తీరానికి చేరుకున్నారు.
సూర్యుడు పశ్చిమాన క్షితిజరేఖను దాటి కృంగగా ఆ రాత్రికి విశ్రమించడానికే సుమంత్రుడు, లక్ష్మణుడు ఒక స్థలమును ఎంపిక చేశారు. స్థలమును చదును చేసిన మీదట రాముడి కోసం పర్ణశయ్యను నిర్మించారు. సీతతో కలిసి నిద్రించిన రాముడు వేగంగా నిద్రలోకి జారిపోయాడు. లక్ష్మణుడు సుమంత్రుడితో తన అన్నగారి మహిమల గురించి చర్చిస్తూ ఆ రాత్రంతా పక్కన నిద్ర లేకుండా నిల్చున్నాడు. మరునాటి ప్రాతకాల సమయంలో రాముడు మేలుకొని దగ్గరలో అయోధ్య పురజనులు నిద్రిస్తూ ఉండడాన్ని గమనించాడు. లక్ష్మణ, ఈ పురజనులు మనసు ఎంతగా అభిమానిస్తున్నారో చూడు. నన్ను తిరిగి అయోధ్యకు తీసుకువెళ్లే ప్రయత్నంలో వీరు నన్ను అనుసరించే వచ్చే నిశ్చయం వీడరు. వీళ్ళ ఇళ్ల గురించి, కుటుంబముల గురించి వీరు పూర్తిగా మర్చిపోయారు. మనలాగా వీరు కైకేయి శాపభారానికి గురి కాకూడదు. వీరు మేలుకునేలోగానే మనం నిష్క్రమిద్దామని అన్నాడు రాముడు. ఒక పథకం ఆలోచించి లక్ష్మణునితో, పురజనులను అయోమయంలో పడేలా చేసి వారు ఇక మన వెంట రాలేకపోయే విధంగా సుమంత్రుడు రథమును నడిపించుగాక అన్నాడు రాముడు. తమసా నదిని దాటిన మీదట రాముడు సుమంత్రుడితో పురజనులు తప్పుత్రోవ పట్టించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూనే రథమును స్పష్టంగా కనిపించే మార్గంలో నడిపించి తిరిగి రమ్మని సూచించాడు. అలాగే సుమంత్రుడు రథం తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతసేపటికి తిరిగి వచ్చిన తర్వాత రాముడు, లక్ష్మణుడు, సీత రథమెక్కి మరో మార్గాన త్వరితంగా అడవుల్లోకి వెళ్ళిపోయారు. నిద్రలేచిన పురజనులు తమ ప్రియతమ ప్రభువు కోసం అన్ని దిక్కుల్లో చూశారు. నిస్పృహతో అటు ఇటు వెతికి రథచక్రముల ఆనవాళ్లు కనిపెట్టారు. వాటిని అనుసరించి కొంత దూరం పోయిన మీదట అకస్మాత్తుగా ఆ జాడలుకి అదృశ్యమైపోయినాయి. ఏ దారిన వెళ్లాలో నిశ్చయించుకోలేక వారు దూరంలోకి చూస్తూ విలపించారు. రాముడు వెళ్ళిపోవడంతో ప్రజలు, రాముడు లేకుండా మనం అయోధ్యకు ఎలా తిరిగి వెళతాం? ఆయన మనం తీసుకురాలేకపోతే స్త్రీలు పిల్లలు ఏమంటారు? చంద్రుని వంటి సుందరవదనుడైన రాముడు లేకుండా ఇక్కడ జీవించే ప్రయోజనమేంటి? భర్త వలన కానీ, పిల్లల వలన కానీ, ఆఖరికి జీవితం వల్ల కానీ ఉపయోగమేంటి? జనక మహారాజు యొక్క కుమార్తె కానీ పద్మనేత్రుడైన రాముడు కానీ లేనప్పుడు ఈ సంసార సుఖాల వల్ల మేలు ఏముంది అంటూ తమను తాము నిందించుకున్నారు. గత్యంతరం లేక విపరీతమైన నిస్పృహతో పురజనులు అయోధ్యకు తిరిగి వచ్చారు. తమ భర్తలు రాముడు లేకుండా తిరిగి రావడం చూసిన ఇళ్లలోని స్త్రీలు వారిని క్రూరమైన పరుషోక్తులతో నిందించారు. చాలామంది ఊరికే కూర్చుని విలపించారు. వారిలో కొందరు దిగ్భ్రాంతికి లోనై మాట్లాడడానికి, వినడానికి సామర్థ్యం కోల్పోయారు.
కైకేయి పాలన కింద తాము జీవించలేమని శపథం చేస్తూ అయోధ్యలో ప్రతి ఒక్కరూ ఆమెను నిందించసాగారు. అలా అయోధ్యలో జీవితం దాదాపుగా స్తంభించిపోయి నీరంతా ఇంకిపోయిన ఒక మహాసముద్రంలా కనిపించింది. బ్రాహ్మణులు తమ విధులను నిర్లక్ష్యం చేశారు. వైశ్యులు వ్యాపార నిర్వహణ నిలిపివేశారు. గృహస్థులెవరూ వంటావరపు చేసుకోలేదు. పశువులు దిగ్భ్రాంతి చెందినట్టు గ్రాసమును ముట్టుకోలేదు. గోవులు తమ దూడలకి పాలివ్వడం మానివేశాయి. తమ బిడ్డలను పలకరించడం తల్లులకు ఇక సంతోషం కలిగించడమే లేదు. ఆకాశంలోని తారలు కూడా గంభీరంగా మారాయి. దుఃఖపరితప్తులై అయోధ్యలో ఎవరూ తిండి తిప్పలు పట్టించుకోవడం లేదు. వినోదంలో జోలికి వెళ్ళడం లేదు. నిజానికి రాముని విరహభావంలో మగ్నులై ప్రతి ఒక్కరూ జీవఛాయల్లా కనిపిస్తున్నారు. రాముడు వివిధ భూభాగములు, గ్రామములు, అడవుల గుండా పోతూ ఉండగా తనను ప్రవాసమును పంపినందుకు గాను దశరథుడిని, కైకేయిని ప్రజలు దూషిస్తూ ఉండడం విన్నాడు. తుదకు వేదశ్రుతి, గోమతి నదులు దాటిన మీదట రాముడు కోసల రాజ్యపు దక్షిణ సరిహద్దు అయిన స్యందికా నది వద్దకు చేరుకున్నాడు. అక్కడ రాముడు రథం దిగి తన జన్మభూమి అయిన అయోధ్య నుండి సెలవు తీసుకోవడానికి అటువైపు తిరిగి చేతులు జోడించాడు. స్థానిక పౌరులందరూ రాముడిని అనుసరించి వస్తున్నారు. వారిని ఇళ్లకు తిరిగి వెళ్ళమని ఆయన అడగగా వారు వెళ్ళలేక బిగ్గరగా రోదించసాగారు. అందువల్ల వారి దుఃఖాభారమును తగ్గింపనించి రాముడు రథమును వేగంగా ముందుకు పోనిచ్చాడు. గంగానదిని చేరగానే రథమును తీరమున ఒక పెద్ద చెట్టు కింద నిల్పమని రాముడు సుమంత్రుణ్ణి అడిగాడు. ఆ ప్రాంతమునకు రాజుగా జన్మతః నిషాదుడు, రామునికి సన్నిహిత మిత్రుడు అయిన గుహుడనేవాడున్నాడు. రాముని రాక గురించి వినడంతోనే గుహుడు ఆనందోత్సాహములతో తన మంత్రులు, బంధువులతో పాటు ఆయన్ని కలుసుకోవడానికి వచ్చాడు. నిషాద కుటుంబంలో పుట్టి నీచకులమునకు చెందినవాడైనప్పటికీ ఒక గొప్ప భక్తునికి ఉండవలసిన గుణగణములన్నీ రాజైన గుహునిలో ఉన్నాయి. అతడు సౌమ్యుడు, ఆత్మనిగ్రహం కలవాడు, వినయవంతుడు, సహనశీలి, దానశీలి. భగవంతునికి సంపూర్ణ శరణాగతి పొందిన భక్తుడైనందున అతడు నిజానికి ఒక బ్రాహ్మణుని కంటే సమున్నతుడు. మనిషి యొక్క కులమును అతని పుట్టుకయే నిర్ధారిస్తుందనుకోవడం చాలా పెద్ద పొరపాటు. వేదముల నిర్ణయం అలా లేదు. గుణమును బట్టే కులం నిర్ధారించబడుతుంది.
గుహుడు రావడాన్ని గమనించిన రామలక్ష్మణులు అతను పలకరించడం కోసం ముందుకొచ్చారు. నిషాదరాజు రాముణ్ణి ఎంతో ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు. వారిద్దరూ ఆటవిక దుస్తుల్లో ఉండడం గమనించి వ్యధ చెందిన గుహుడు, ప్రియమైన రామా, నా రాజ్యం నాది మాత్రమే కాదు, నీది కూడాను. అందువలన నీవు అయోధ్యలో ఉన్నట్టుగానే దయచేసి ఇక్కడ అన్నిటినీ ఉపయోగించుకో. నీవు నా అతిథిగా ఉండడం నాకెంతో గౌరవం అన్నాడు. రాముడిని రాజోచితంగా సత్కరించడానికే గుహుడు మృష్టాన్న భోజనము, మెత్తని పరుపులు, పూజాద్రవ్యాలు తీసుకుని వచ్చాడు. ఇదంతా చూసి రాముడు సంతోషంతో గుహుడిని ఆలింగనం చేసుకుని ఇలా అన్నాడు. నీవు నాకు సమర్పించిన వాటన్నిటిని హృదయంలో స్వీకరిస్తున్నాను. అయితే కుశగ్రాసం, నార, జింక చర్మం మాత్రమే ధరిస్తానని, ఫలములు దుంపలు మాత్రమే తింటానని నేను ప్రతిజ్ఞ స్వీకరించినందున ఈ కానుకలను నేను ఉపయోగించుకోలేను. అందువల్ల ఈ భోజనం తప్ప నువ్వు తెచ్చిన వాటన్నిటినీ తీసుకుని వెళ్ళు. ఈ భోజనమును నా అశ్వములకు తినిపిస్తాను. ఎందుకంటే దశరథ మహారాజు యొక్క విశేష ప్రేమను చూరగొన్న తురంగములివి. దానితో గుహుడు ఆ మృష్టాన్న భోజనమును అశ్వములకు పెట్టాడు. గంగ మీదున్న గౌరవం దృష్ట్యా రాముడు ఆ రోజు ఉపవాసిస్తున్నందున కొంచెం నీటిని మాత్రమే స్వీకరించాడు. ఆ రాత్రి లక్ష్మణుడు, గుహుడు తమను సంరక్షిస్తుండగా సీతారాములు ఒక చెట్టు కింద నిద్రించారు. లక్ష్మణ్ణి కూడా విశ్రాంతి తీసుకోమని గుహుడు ప్రార్థించినప్పటికీ రాముడు సీత నిద్రిస్తుండగా తాను విశ్రమించేది లేదని చెప్పాడు. మరునాటి ఉదయం రాముడు గంగను దాటాలని నిశ్చయించాడు. ఆయన నిర్ణయమును విన్న గుహుడు వారిని దాటించడం కోసం ఒక అందమైన నావను తెమ్మని తన పరిచారకుల్ని ఆజ్ఞాపించాడు. నావ రాగానే రాముడు సుమంత్రుడితో, ఇక నీవు అయోధ్యకు తిరిగి వెళ్ళి దశరథ మహారాజును సేవించి ఇతరులను ఓదార్చే స్థితిలో ఉండడానికి వీలుగా నీవు ప్రశాంత చిత్తుడివై ఉండడానికి ప్రయత్నించు. ఇప్పటిదాకా నీవు మాకెంతగానో సహాయపడ్డావు. అయితే ఇక మీదట మేము కాలినడకన ముందుకు పోతామని చెప్పాడు. వారితో అరణ్యములకు రావడానికి తనకు అనుమతినివ్వమని సుమంత్రుడు ప్రాధేయపడ్డాడు. రాముడు మాత్రం, దయచేసి వెళ్ళి దీనావస్థలో ఉన్న నా తండ్రి సంగతి చూడు. 14 సంవత్సరాలు కాగానే మేము తప్పక తిరిగి వస్తాం. కనుక ఏమీ విచారం పెట్టుకోకు. నేను కుశలంగా ఉన్నానని నా తల్లిదండ్రులకు నచ్చజెప్పి భరతుడికి ఆలస్యం లేకుండా పట్టాభిషేకం చేయమని రాజుగా నర్తించు. తన తల్లులందరినీ సమానంగా ఆదరించమని దయచేసి భరతుడిని నా తరపున ప్రార్థించు అని వెళ్ళమని పట్టుబట్టాడు. రాముణ్ణి వదిలి వెళ్ళడం అనే ఆలోచనే భరించలేక సుమంత్రుడిలా వాదించాడు. ఈ రథంలో నేనొక్కడనే అయోధ్యకు తిరిగి వెళ్ళినట్టయితే ప్రజలు అసంతుష్టి కొన్ని వందల రెట్లు పెరుగుతుంది. ఓ రామా, నన్ను నీ వెంట రానివ్వు. నిన్ను వదిలేసి వెళితే నా జీవితం దుర్భరమవుతుంది. నేను అగ్నిలో ప్రవేశించటమో నీటిలో మునగటమో తథ్యం.
అంతటి రాముడు, నేను అడవుల్లో ప్రవేశించానని కైకేయికి నమ్మకం కలిగించడం కోసం నిన్ను అయోధ్యకు తిప్పి పంపుతున్నాను. ఈ రథంతో నీవు తిరిగి వెళ్ళకపోతే నేను ఏ క్షణమైనా తిరిగి రావచ్చుననే భయం కొంత ఆమె మనసులో ఎప్పటికీ ఉండిపోతుంది అని చెప్పాడు. గుహుని వైపు తిరిగి రాముడు, అడవిలో నేను మిత్రులతోనూ సేవకులతోనూ పరివేష్టించబడి ఉండదలుచుకోలేదు. ఏదైనా జనసంచారం లేని ప్రదేశానికి వెళ్ళి ఒక ఋషిలా జీవిస్తాను. అందువల్ల దయచేసి నా కోసం వటవృక్షం నుంచి తీసిన పాల వంటి రసమును తెస్తే దానితో నా శిరోజంలో జడలు కట్టేలా చేసుకుంటాను అని అన్నాడు. గుహుడు ఆ రసమును తీసుకురాగా రామలక్ష్మణులు దాని జుట్టుకు పట్టించి జడలు కట్టించి అరణ్యవాసం చేసే ఋషుల వలె కనిపించారు. అంతట గుహుడికి వీడ్కోలు పలుకుతూ సీతారామ లక్ష్మణులు నావ ఎక్కి బయలుదేరారు. నావ ప్రవాహ మధ్యలోకి రాగానే సీత తాము క్షేమంగా అయోధ్యకు తిరిగి వెళ్లాలని కోరుతూ గంగామాతను ప్రార్థించింది. అంతట నది ఆవల తీరంలో ముగ్గురు దిగిన మీదట తమ ప్రయాణం కొనసాగించారు. లక్ష్మణుని సీత ముందు నడుస్తూ ఆమెను జాగ్రత్తగా రక్షించమని రాముడు సూచించాడు. అలా లక్ష్మణుడు ముందు నడువగా సీత మధ్యలో ఉండడం, వెనక రాముడు అనుసరించడం జరిగింది. చీకటి పడగా వారొక పెద్ద చెట్టు కింద ఆశ్రయం తీసుకున్నారు. సీతను రక్షించడం కోసం రామలక్ష్మణులు ఇద్దరూ ఆ రాత్రంతా మేలుకునే ఉన్నారు. ఆ రాత్రి వారు సంభాషించుకుంటూ ఉండగా తమ తల్లులను కైకేయి వేధింపుల బారి నుండి కాపాడటం కోసం అయోధ్యకు తిరిగి వెళ్ళవలసిందని రాముడు లక్ష్మణుని గట్టిగా కోరాడు. నిజానికి దీనస్థితిలో ఉన్న తల్లి గురించి ఆలోచించేప్పుడు రాముడు భావోద్వేగానికి లోనయ్యాడు. ఆయన చెక్కిళ్లపై కన్నీళ్లు జాలువారాయి. ఆయన్ని అనునయిస్తూనే లక్ష్మణుడు ఆయన లేకుండా తాను జీవించలేననే విషయంలో ఆయనకు నమ్మకం కలిగించగలిగాడు. ఎట్టకేలకి లక్ష్మణుడు తనతోనే ఉండడానికి రాముడు అనుమతించాడు. మరునాటి ఉదయం రాముడు, సీత, లక్ష్మణుడు తిరిగి బయలుదేరారు. కొంత దూరం నడిచిన తర్వాత వారు గంగా, యమున నదుల సంగమానికి చేరుకున్నారు. అక్కడ నివసించే భరద్వాజ మహర్షిని కలుసుకొనగోరి రాముడు ఆయన ఆశ్రమానికి సమీపించి ప్రవేశానుమతి కోసం బయట నిరీక్షిస్తున్నాడు. కొద్దిసేపట్లోనే ఆ ఋషి యొక్క శిష్యుడొకడు బయటికి వచ్చి రాముడికి స్వాగతం పలికి ఆయన లోపలికి తీసుకువెళ్ళాడు. భరద్వాజుడు చాలామంది శిష్యుల చేత పరివేష్టితుడై ధ్యానంలో కూర్చొని ఉండడం రాముడు చూశాడు. రాముడు తనని పరిచయం చేసుకుని తాను అడవులకు రావటం వెనుకనున్న సంఘటనలన్నీ వివరించాడు. ఆ తర్వాత భరద్వాజుడు సీతారామ లక్ష్మణులకు కమ్మని విందు ఇచ్చి వారికి పండ్లు దుంపలతో తయారు చేసిన పలు రకమైన భక్ష్యములు వడ్డించాడు. ఆ పైన ఋషి వారికి సుఖవంతమైన వసతి సౌకర్యాలను ఏర్పాటు చేసి, ఓ రామా, నీ ప్రవాసం గురించి విన్నప్పటి నుండి నీవు వస్తావని ఎదురుచూస్తూనే ఉన్నాను. ఇక్కడ నా ఆశ్రమంలోనే నీవు ప్రశాంతంగా 14 సంవత్సరాలు గడపాలని నా అభీష్టం.
నా శిష్యులందరూ నీ ఆధీనంలో ఉండగా నీకే విధమైన అసౌకర్యం కలగదు అన్నాడు. అందుకు రాముడు చిరునవ్వుతో, ఓ ఋషిపుంగవా, మీరెంతో దయతో ఈ మాటలన్నారు. కానీ నేను ఇక్కడ నివసిస్తే మీ ఆశ్రమం అయోధ్యకు బాగా దగ్గరలో ఉన్నందున నన్ను చూడటానికి చాలామంది ప్రజలు ఇక్కడికి వస్తారని భయపడుతున్నాను. కనుక నా అరణ్య జీవన వ్రతమును పరిపాలించడానికి నేను ఉండదగ్గ ఏకాంత ప్రదేశం ఏదైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని బదులు పలికాడు. అంతటా భరద్వాజుడు, ఇక్కడకు దాదాపు 60 మైళ్ళ దూరంలో ఉన్న చిత్రకూట పర్వతానికి మీరు వెళ్ళవచ్చు. యమునా నదిని దాటిన పిదప శ్యామనామకమైన మహావటవృక్షం ఒకటి దర్శనమిస్తుంది. అది కనిపిస్తే మీరు సరియైన త్రోవలో వెళ్తున్నట్టు తెలుసుకోవచ్చు. చిత్రకూట ప్రాంతమంతా జోరును పడే జలపాతాలతోనూ వంకర తిరిగిన కాలువలతోనూ శోభాయమానంగా నెలకొని ఉంటుంది. నెమళ్ళు, కోకిలల కిలకిల రావములు మీకు వీనులు విందు చేస్తుంటాయి. ఎక్కడ చూసినా పండ్లు, తేనెలు సమృద్ధిగా ఉంటాయి. స్వర్గతుల్యమైన గంధమాదన పర్వతం వల్లే పరిపూర్ణ సన్మార్గ జీవనం గడపడానికి అత్యంత అనువైన ప్రదేశం అది అని సలహా ఇచ్చాడు. ఆ రాత్రి భారద్వాజుని ఆశ్రమంలో గడిపిన మీదట రాముడు, సీత, లక్ష్మణుడు ఋషి వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు. తర్వాత ఆ రోజున యమునా నదీ తీరమున నడిచి నదిని దాటడానికి రామలక్ష్మణులు ఒక పెద్ద బల్లకట్టు తయారు చేశారు. ప్రవాహ మధ్యమున చేరినప్పుడు సీత కాళిందిని ప్రార్థించింది. ఆవలి ఒడ్డు చేరిన కొద్దిసేపటికే వారికి శ్యామనామకమైన వటవృక్షం కిందకు వచ్చారు. ఆ పవిత్ర వృక్షానికి సీత వందనాలు చేసి తాము అయోధ్యకు క్షేమంగా తిరిగి వెళ్ళాలని ప్రార్థించింది. తర్వాత కొంతసేపు నడిచి రాముడు, సీత, లక్ష్మణుడు ఆ రాత్రి యమునా తీరంలోనే గడిపాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.